Friends, welcome to our channel. ఆరు గుప్తాతో చెప్పుకొని బాధపడుతూ ఉంటుంది. మనోహరిని ఇంటి నుంచి బయటకు పంపించేయాలి, నా కన్న తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలి, అప్పుడు మీతో ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను గుప్తా గారు, స్వర్గానికైనా నరకానికైనా అని చెప్తూ ఉంటుంది, బాధపడుతూ ఉంటుంది. ఇక గుప్తా కూడా ఆరు బాధను చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. బాలిక, నాకు నిజం తెలిసినా నీ కళ్ళెదురుగా నీ కన్నవాళ్ళు ఉన్నా నేను చెప్పలేని పరిస్థితి బాలిక, నిన్ను ఈ విధంగా నేను చూడలేకపోతున్నాను అని అనుకుంటూ ఉంటాడు. ఆరు గుప్తాను చూసి, గుప్తా గారు మీకు నిజం తెలిసినా చెప్పట్లేదని నాకు తెలుసు, చెప్పే పరిస్థితుల్లో మీరు లేరని కూడా నాకు తెలుసు, అయినా నన్ను ఈ పరిస్థితిలో చూసి మీరు నిజం చెప్పే స్థితే ఉంటే ఖచ్చితంగా చెప్పేవారే, అయినా మీరేమీ బాధపడద్దు, ఇంతకాలం మీరు చెప్పలే నిజం చెప్పలేందుకు అని అని చెప్తూ ఉంటుంది. ఇక గుప్తా అంటాడు, ఈ ఒక్క మాటతో నీ మీద ఉన్న గౌరవం నాకింకా రెట్టింపు అయ్యింది బాలిక, నిన్ను ఈ విధంగా చంపి ఆ బాలిక ఇంకా పాపాన్ని మూట కట్టుకున్నది, ఇంతటి మంచి బాలికను ఎలా అలా హతమార్చిందో నాకు అర్థం కావటం లేదు, ఇంతకీ ఇంతకీ శిక్ష అనుభవిస్తుంది ఆ మనోహరి, నువ్వు బాధపడకు బాలిక అని ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఆరు కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడ పూజలో జరిగింది తలుచుకొని సంతోషపడుతూ ఉంటుంది అమర్ పక్కన కూర్చొని పూజ చేసుకున్నందుకు. ఇక ఇక్కడ అమర్ పిల్లలు అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. మిస్సమ్మ వచ్చి అందరికీ పాయసం ప్రసాదం ఇస్తూ ఉంటుంది. అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. నిర్మల అంటుంది, మిస్సమ్మ నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది మిస్సమ్మ, పూజలో ఆరు లేని లోటు నువ్వు ఎక్కడ కనపడనివ్వకుండా చేసావు, చాలా బాగా జరిగింది పూజ, వచ్చిన వాళ్ళందరూ కూడా నిన్ను చాలా మెచ్చుకున్నారు, అరుంధతి లోను లోటు నిన్ను చూసి అరుంధతిని చూసినట్టుందని అందరూ చెప్పారు, నాకు చాలా సంతోషంగా అనిపించింది, నిజమే కదా ఇది అని చెప్పి అడుగు అడుగుతూ ఉంటుంది. ఆరు వాళ్ళ నాన్న అంటాడు, నిజంగానే ఆరు లేని లోటు తీర్చేసింది, నువ్వు నువ్వు ఎక్కడ అది కనపడనివ్వలేదు, చాలా సంతోషంగా ఉంది అని అమర్ వాళ్ళ నాన్న చెప్పడంతో, అవును మిషం అవును మిస్సమ్మ, పూజలో నాకు అరుంధతి కూడా మన దగ్గరే కూర్చొని పూజ చేసినట్టు నాకు అనిపించింది అని నిర్మల చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమర్ ఆలోచిస్తూ ఉంటాడు. అమర్ చేయి పట్టుకొని ఆరు పూజ చేసినట్టు అనిపించిన విషయం తలుచుకొని సంతోషపడుతూ ఉంటాడు. ఇక ఇక్కడ మనోహరి ఇదంతా విని చాలా కుళ్ళుకుంటూ ఉంటుంది. అమర్ని ఈ అక్క చెల్లెలిద్దరూ నాకు కాకుండా చేస్తున్నారు, నాకు దూరం చేస్తున్నారు, కానీ నేను అమర్ని మీ దగ్గర నుంచి లాక్కునేదాకా నేను ఊరుకోను, మీకు దూరం చేస్తాను, నా వాణ్ణి చేసుకుంటాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడు రాథోడ్ వస్తాడు. సార్, కమాండో సురేందర్ గారు మీకు ఫ్యాక్స్ పంపించారు అని అమర్తో చెప్తూ ఉంటాడు. ఇక మిస్సమ్మ అంటుంది, రాథోడ్ మిమ్మల్ని పూజను మొదలు పెట్టగానే రమ్మని చెప్పాను కదా, మీరు పూజ అయిపోయినాక వచ్చారు, ఉండండి ప్రసాదం తీసుకొస్తాను అని వెళ్తూ ఉండగా అమర్ మిస్సమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఏంటండి అని అడుగుతూ ఉంటుంది. అమర్ మిస్సమ్మ వంకే అలా చూస్తూ చాలా thank you అని చెప్తూ ఉంటాడు. థ్యాంక్సా, దేనికండి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు అమర్ చెప్తాడు, పెళ్ళికి ముందు నాకు ఈ పూజలు అవి అంటే ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అసలు ఇంట్లో ఏ పూజ జరిగినా నాకు తెలిసేది కూడా కాదు. కానీ పెళ్ళయ్యాక ఆరుని పెళ్లి చేసుకున్నాక తన ప్రేమతో నాలో చాలా మార్పులు వచ్చాయి. నేను అన్నింటికీ తన సంతోషం కోసం, తన నవ్వు కోసం అన్నీ సరే అనేవాణ్ణి. అప్పుడు ఆరు చాలా మార్పులు నాలో తీసుకొచ్చింది. ఇవాళ ఎందుకో తెలియదు, నాతో ఆరు కూర్చొని పూజ చేసింది. నన్ను ముట్టుకొని స్పర్శ కూడా నాకు అనిపించింది, నాతోనే ఉంది అనిపించింది. లేని బాధ లేదు, మనసు చాలా ప్రశాంతంగా అనిపించింది నాకు అని చెప్పడంతో మనోహరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి చచ్చింది, ఎలా ముట్టుకుంటుంది, స్పర్శ ఎలా తెలిసింది, కొంపదీసి తనకి స్పర్శ అని వరం కూడా వచ్చిందా ఏంటి అని భయపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు మిస్సమ్మ చెప్తూ ఉంటుంది, అదేంటండి అక్క మనల్ని వదిలిపెట్టి ఎక్కడ వెళ్తుంది, మనతోనే ఉంటుంది. తన కన్నవారిని చూసుకోలేకపోయింది, కనీసం తను చంపిన వారిలో ఎవరో తెలుసుకొని తీరుతుంది అక్క. వాళ్ళని మనం కనిపెట్టాలి. మీరు అక్కని మీకు అక్కని దూరం చేసిన వాళ్ళకి శిక్ష పడేలా చేయాలి. వాళ్ళ అంతు చూసే వరకు అక్క మన మధ్యనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు కదా మనోహరి గారు అని అరు అను బాగి అంటుంది. అవును అని చెప్పడంతో ఏమైంది మనోహరి, అలా ఉన్నావేంటి అని అమర్ అడుగుతూ ఉంటే, ఏం లేదు, అట్మాస్ఫియర్ వేడిగా ఉంది కదా అని చెప్తూ ఉంటాడు. బాగానే ఉంది కదా అని అమర్ అంటాడు. ఇంతలో రాథోడ్తో కలిసి అమర్ ఫైల్ మీద సైన్ చేయడానికి వెళ్తాడు. ఇక నిర్మల అంటుంది, ఐదో వాయనం కూడా ఇచ్చేయమ్మా వాళ్ళకి అని చెప్పడంతో, పక్కింటి అక్క ఉంది కదా నేను ఇచ్చేసి వస్తాను అని వాయనం తీసుకొని మిస్సమ్మ బయటికి వెళ్తుంది. ఇది ఎవరికి ఇస్తుంది వాయనం, ఆ అక్క ఎవరో చూద్దామని మనోహరి కూడా పైకి వెళ్ళి మిస్సమ్మని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక మిస్సమ్మ అలా బయటికి వెళ్ళడంతో బయట అరుంధతి గుప్తా ఉంటారు. ఇక ఆరు గుప్తాతో మాట్లాడుతూ ఉండగా మిస్సమ్మ వస్తుందని చెప్తూ ఉంటాడు. ఇక మిస్సమ్మ వెళ్ళి, అక్క ఇక్కడే ఉన్నావా, మీకు వాయనం ఇవ్వడానికి వచ్చాను ఇందాక మీరు వచ్చేసారు కదా అని అంటూ ఉంటుంది. ఏం లేదు, నాకు చాలా సంతోషం అనిపించింది, చాలా ఆనందంగా ఉంది నేను పూజ చేసుకున్నందుకు అని చెప్తూ ఉంటుంది. పూజ నువ్వెక్కడ చేసావక్క, నువ్వు చూసావంతే కదా అని అనటంతో అదే చూడటం అన్ అని చెప్తూ ఉంటుంది. ఇదిగో అక్క మీకు వాయనం ఇవ్వడానికి వచ్చాను అని అనడంతో ఆయన ఇవాళ చాలా సంతోషంగా ఉన్నారక్క, నాతో పూజ చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉన్నారంట, నన్ను చాలా ఎలా ఆశీర్వదించినట్టు ము మురిసిపోతూ ఉన్నట్టు నాకు అనిపించింది అని మిస్సమ్మ చెప్తూ ఉంటుంది. అవునా అని అనటంతో అవునక్క, ఆయన మొదటి భార్య నాతోనే నాలోనే నాలానే ఉన్నట్టు అనిపించిందంట అని జరుగు జరిగిందంతా చెప్తూ ఉంటుంది. అవునా, నీకు బాధ లేదా? ఎంతైనా ఆయన మొదటి భార్య కదా, అంత ప్రేమను చూ చూపిస్తున్నందుకు నీకు బాధగా లేదా అని అడుగుతూ ఉంటుంది. కొంచెం కూడా లేదక్క, ఆయనకి ఎంతైనా ఫస్ట్ అక్కే అని చెప్తూ ఉంటుంది. మా ముగ్గురు ప్రయాణం మొదలయ్యింది అని చెప్తూ ఉంటుంది. ఇక అరుంధతి మిస్సమ్మని హత్తుకుంటుంది, చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు ఇదిగోండక్క వాయనం తీసుకోండి అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇదంతా పైనుంచి మనోహరి చూసి ఆశ్చర్యపోతుంది, కుప్పకూలిపోతుంది. ఒక్కసారిగా ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని కూడా ఇద్దరు చెప్పుకుంటూ ఉంటారు. అరుంధతి కాలికి ఆ ఆశీర్వాదం తీసు తీసుకుంటూ ఉంటుంది. అక్షింతలు అరుంధతి వేస్తూ ఉంటుంది. ఇదంతా మనోహరి మనోహరికి అక్కడ ఆత్మ ఉన్నట్టు తెలుస్తూ ఉంటుంది. చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. సరే మిస్సమ్మ, ఇక నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఆరు వెళ్ళిపోతుంది. ఇదంతా మనోహరి గోరాకి వెళ్ళి చెప్తుంది జరిగిందంతా కూడా. ఏంటి గోరా, నువ్వేమీ మాట్లాడవేంటి, నీకు ఆశ్చర్యంగా లేదా అని అడుగుతూ ఉంటుంది. నీకు ఆశ్చర్యం ఉందేమో, నాకు అర్థమవుతుంది. ఆ దైవతోడు ఆ ఆత్మకి ఉంది, అందుకని ఆ దైవమే ఈరోజు పూజ చేపించుకుంది ఆ ఆత్మతోటి అని అని అంతా చెప్తూ ఉంటాడు గోరా. ఇక మనోహరి షాక్ అయిపోతుంది. ఆ ఆత్మ అనుకున్నది సాధించేదాకా అక్కడి నుంచి వెళ్ళదు అని చెప్తూ ఉంటాడు. ఇక ఏం సాధించాలి అనుకున్నట్టే ఆ మిస్సమ్మతో పెళ్లి చేసింది కదా, ఇంకా ఏం కావాలి దానికి అని మనోహరి అడుగుతూ ఉంటుంది. నీ వినాశనం, నువ్వు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం కావాలి ఆ ఆత్మకి అని చెప్తూ ఉంటాడు గోరా. ఇక మనోహరి ఏం ప్లాన్ చేస్తుందో చూద్దాం.